నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
యోగాతో ఆరోగ్యవంతమైన జీవితం. ఎంపీడీఓ జీడివి ప్రసాద్ రావు. యోగాతో ప్రతి ఒక్కరికి సంపూర్ణ ఆరోగ్యవంతమైన జీవితం లభిస్తుందని మండల అభివృద్ధి అధికారి జిడిపి ప్రసాద్ రావు అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యోగాంధ్ర పేరుతో నెల రోజుల పాటు నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా మంగళవారం రాజేంద్రపాలెం గ్రామం నుండి గుడ్లపల్లి సెంటర్ వరకు వివిధ శాఖలకు అధికారులతో ర్యాలీ నిర్వహించి యోగా చేద్దాం ఆరోగ్యంగా ఉందా అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో యోగా శిక్షకులు సారథ్యంలో అధికారులు యోగాసనాలు నిర్వహించారు. అనంతరం ఎంపీడీఓ జీడివి ప్రసాదరావు మాట్లాడుతూ విధి నిర్వహణలో ఒత్తిడిని అధిగమించేందుకు యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరూ నిత్యం యోగా సాధన చేయాలని పిలుపునిచ్చారు. యోగా సాధన వల్ల మానసిక శారీరక ప్రశాంతత ఏర్పడుతుందని అన్నారు. యోగాను రోజువారీ జీవితంలో భాగంగా చేసుకోవాలని పిలుపించారు. ముఖ్యంగా యోగా మనం తీసుకునే ఆహారం లాంటిదని, దీర్ఘకాలికంగా చేస్తే యోగా వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయని అన్నారు. యోగాను ప్రతి ఒక్కరు జీవనశైలిగా మార్చుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి రాంబాబు, పంచాయతీ కార్యదర్శులు, ఎన్జీఎన్ఆర్ ఈజీఎస్డీఆర్పీలు, టెక్నికల్ అసిస్టెంట్స్, ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
నడుచుకుంటూ నడుచుకుంటూ
యోగా చేయండి,
చేయండి, చెప్పండి.
యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం.
కొంచెం కింద దించండి సార్, కనిపించట్లేదు.
ఇస్తాను సార్, ఇస్తాను సార్. ఫ్లెక్సీ స్ట్రైట్ కట్టండి.